అందరికీ నమస్కారం అండి. Unique Channel స్వాగతం సుస్వాగతం. ఈరోజు వీడియోలో dry fruits ఘీ పులావ్ను ఎలా ప్రిపేర్ చేయాలో మీతో షేర్ చేస్తున్నాను. చిన్న చిన్న అకేషన్స్కి మరియు పండుగలకు మరియు లంచ్ బాక్స్లో కూడా ఈ రైస్ ప్రిపేర్ చేయవచ్చు. Quick and easy recipe అయిన dry fruits ghee pulao late చేయకుండా ఎలా ప్రిపేర్ చేయాలో వీడియో స్టార్ట్ చేద్దామండి. ముందుగా ఒక వెడల్పాటి బౌల్ తీసుకోవాలి. దానిలో ఒక కప్పు రైస్ను వేయాలి. మీరు బాస్మతి రైస్ కనుక తీసుకున్నట్లయితే 2-3 గంటలు నాననివ్వండి. ఇక్కడ నేను మామూలు రైస్ తీసుకుంటున్నాను. వాటర్ వేసి శుభ్రంగా వాష్ చేసి పక్కన పెట్టాలి. ఒక కుక్కర్ని తీసుకొని పొయ్యి మీద పెట్టి దానిలో నెయ్యిని వేయాలి. ఇక్కడ నేను ఆవు నెయ్యిని తీసుకుంటున్నాను. నెయ్యి పూర్తిగా మెల్ట్ అవ్వాలి. 4 లేదా 5 లవంగాలు, 2 యాలకులు మరియు కొద్దిగా దాల్చిన చెక్కను కూడా వేసి వీటితో పాటు 2 బిర్యానీ ఆకులు కూడా వేసి ఒకసారి కలిసే విధంగా కలపాలి. కొద్దిగా వేగాక అందులోనే 6 బాదం పప్పులు, 15 జీడిపప్పులు, కొద్దిగా కిస్మిస్లు కూడా వేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ నేతిలో వేగనివ్వాలి. ముందుగా నానబెట్టిన బియ్యాన్ని వేసి గరిటె సహాయంతో ఒకసారి కలిసే విధంగా కలపాలి. క్యారెట్ని తీసుకొని పై తోలు తీసి చిన్న ముక్కలు కట్ చేయాలి. పావు కప్పు క్యారెట్ ముక్కలు తీసుకోవాలి. బియ్యంలో వేయాలి. ఒకసారి కలిపి 1:2 రేషియో వాటర్ను వేయాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసి మరొకసారి కలిపి పైన మూత పెట్టి పూర్తిగా ఉడకనివ్వాలి. కుక్కర్లో ఉడికిన రైస్ను ఒక గరిటె సహాయంతో మొత్తం కలిసే విధంగా కలిపి సర్వ్ చేయండి. చాలా తేలిగ్గా గీ రైస్ను ప్రిపేర్ చేయవచ్చు. ఇదండి ఈరోజు వీడియో. నచ్చితే like, share and subscribe. Thank you for watching.